ప్రతీ నెలా జీతం వస్తుంది. కానీ వచ్చిన జీతం వచ్చినట్టే ఎటుపోతుందో అర్థం కావట్లేదా? ఈరోజు మనమొక ఐదు అప్పుల ఉచ్చుల గురించి మాట్లాడుకుందాం. అవి మీకు తెలియకుండానే మనల్ని ఆర్థికంగా వెనక్కి లాగేస్తుంటాయన్నమాట. చివర్లో ఈ ఉచ్చుల్నుంచి బయటపడ్డానికి ఒక సింపుల్ ఫోర్ స్టెప్ ప్లాన్ కూడా ఉంది. సో చివరిదాకా చూడండి, ఎందుకంటే కొన్ని నిజాలు మనం లేటుగా తెలుసుకుంటే చాలా నష్టపోతాం. ఇక్కడ రాసింది అక్షరాల నిజం. ఈ అప్పుల ఉచ్చులు ఎలా మొదలవుతాయో తెలుసా? చాలా చిన్నగా. ఓ చిన్న ఈఎంఐ, ఓ చిన్న క్రెడిట్ కార్డ్ బిల్లు. కానీ నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ కలిసిపోయి ఓ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఫ్యూచర్నే క్వశ్చన్ మార్క్ చేసేస్తాయి. సరే, మొదట మనం రోజూ చేసే పనుల్లాగే అనిపించే మొదటి రెండు ఉచ్చుల గురించి చూద్దాం. ఇవి చాలా నెమ్మదిగా పెరిగి పెరిగి మన నెత్తిన పెద్ద భారంలా మారతాయి. మొదటి ఉచ్చు ఈఎంఐ అడిక్షన్. అవును, ఇది మనకొక కంఫర్ట్లా అనిపిస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఇది మన ఫైనాన్షియల్ హెల్త్ని సైలెంట్గా చంపేసే ఒక కిల్లర్. నెలనెలా కొంచెమే కదా కట్టేది అనిపిస్తది, కరెక్టే. కానీ ఇదే ఆలోచన మనల్ని నెమ్మదిగా లైఫ్ టైం ఈఎంఐలకు బానిసల్ని చేసేస్తుంది. ఓ కొత్త ఫోన్ కావాలా? ఈఎంఐ ఉంది. ఇంట్లో పెద్ద టీవీ కావాలా? ఈఎంఐ ఉంది. ఇలా ప్రతి దానికి ఈఎంఐ కట్టుకుంటూ పోతే ఆ టోటల్ భారం మనమస్సలు ఊహించలేనంతగా పెరిగిపోద్ది. ఒక్కసారి ఈ నంబర్ చూడండి. ఒక యావరేజ్ Telugu Middle-Class ఫ్యామిలీలో వచ్చే సంపాదనలో ముప్పై నుంచి నలభై శాతం, అంటే ఆల్మోస్ట్ సగం డబ్బులు జస్ట్ ఈఎంఐలకే పోతున్నాయన్నమాట. మన జీతం పెరగకముందే మన ఖర్చులు పెంచుకోవడం, ఇదే మనం చేసే మొదటి పెద్ద తప్పు. రైట్, ఇక రెండో ఉచ్చుకి వెళ్దాం. ఇది చాలామందికి అంత ప్రమాదం కాదులే అనిపిస్తది. అదేంటంటే క్రెడిట్ కార్డ్ బిల్లులో మినిమం అమౌంట్ కట్టడం. క్రెడిట్ కార్డ్ బిల్ రాగానే ఆ మినిమం అమౌంట్ చూసి అమ్మయ్యా ప్రస్తుతానికి ఇది కడితే చాలు అని రిలాక్స్ అయిపోతాం. కానీ అదొక ఫాల్స్ సెక్యూరిటీ ఫీలింగ్ అంతే. ఆ నెలకు బిల్లు పోయినట్టే అనిపిస్తది. కానీ ఆ అప్పు భారం మాత్రం ఓ మంచు కొండలా మన వెనకాలే పెరుగుతూ ఉంటుంది. ఇక్కడున్న షాకింగ్ నిజం చూడండి. జస్ట్ ఒక పదివేల రూపాయల బిల్లుకి మీరు కేవలం మినిమం అమౌంట్ కడుతూ వెళ్లారనుకోండి, ఆ అప్పు తీరడానికి ఆరు నుంచి ఏడు నెలలు పడుతుంది. అంతేకాదు, ఈ ప్రాసెస్లో మీరు అనవసరంగా రెండు నుంచి మూడు వేల రూపాయలు వడ్డీ కడతారు. అదే మీరు ఫుల్ బిల్ కట్టేస్తే వడ్డీ జీరో. సరే, ఇప్పటి వరకు చూసినవి ఒక ఎత్తు. ఇప్పుడు మనం మాట్లాడబోయేవి ఇంకా డేంజరస్. ఇవి మనల్ని జస్ట్ ఒక ఆర్థిక భారం నుంచి ఒక సంక్షోభం వైపు నెట్టేస్తాయి.
మూడో ఉచ్చు, అవసరాలకు కాదు, కోరికల కోసం పర్సనల్ లోన్స్ తీసుకోవడం. అత్యవసరమైతే పర్లేదు, కానీ చాలామంది చిన్న చిన్న కోరికల కోసం కూడా పర్సనల్ లోన్స్ తీసుకుంటున్నారు. ఈ లోన్ల మీద వడ్డీ ఎంత ఉంటుందో తెలుసా? పన్నెండు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం వరకు. అంటే సింపుల్గా చెప్పాలంటే, మీ ఫ్యూచర్లో రాబోయే సంపాదనని మీరు ఈ రోజే చాలా ఎక్కువ రేటుకి అమ్మేసుకుంటున్నారన్నమాట. ఇవి కొన్ని కామన్ ఎగ్జాంపుల్స్. ఫోన్ అప్గ్రేడ్, ఒక మంచి వెకేషన్, పండగ షాపింగ్, ఇవన్నీ కోరికలే. కానీ మనమే అయ్యో, ఇది చాలా అవసరం అని మనసుకు సర్ది చెప్పుకుంటాం కదా. ఇప్పుడు నాలుగోది. ఇది అన్నింటికన్నా అత్యంత ప్రమాదకరమైన ఉచ్చు. అదేంటంటే లోన్ మీద లోన్ తీసుకునే సైకిల్. ఒక వ్యూవర్ నాతో ఈ విషయం పంచుకున్నారు. సార్, నేనొక చిన్న లోన్ తీసుకున్నాను. దాన్ని తీర్చడానికి ఇంకొక లోన్ తీసుకున్నా. ఆ కొత్త ఈఎంఐని అడ్జస్ట్ చేయడానికి మరో లోన్ తీసుకున్నాను. చూడండి, ఈ సైకిల్ ఎలా పనిచేస్తుందో. ఒక చిన్న లోన్తో మొదలైంది. దాన్ని కట్టడానికి రెండోది, దాన్ని మేనేజ్ చేయడానికి మూడోది. చివరికేమైందో తెలుసా? వాళ్ల నెలవారీ ఈఎంఐ భారం ఎనిమిది వేల నుంచి ఏకంగా ఇరవై వేలకు పెరిగిపోయింది. దీన్నే అప్పుల సుడిగుండమంటారు. దీనివల్ల వచ్చే మెంటల్ స్ట్రెస్, ఇంట్లో గొడవలు, అవి మాటల్లో చెప్పలేం. మీరు కూడా ఇవి ఫేస్ అవుతున్నారా? ఒక లైక్ వేయండి. ఇంకా సేవ్ చేసి తర్వాత చూసుకోండి. ఇప్పుడు చివరిది, ఐదో ఉచ్చు. దీన్ని మనం చాలాసార్లు అస్సలు పట్టించుకోం. ఇది పూర్తిగా మనం అవాయిడ్ చేయగల డబ్బు నష్టం. ఐదవ ఉచ్చు, లేట్ ఫీజులు, పెనాల్టీలు పేరుకుపోవడం. ఇది చాలా చిన్న అమౌంట్లా అనిపించొచ్చు, కానీ చిన్న చిల్లు పెద్ద ఓడను ముంచేస్తుంది అన్నట్టు. ఇది చాలా పెద్ద నష్టం. ఓ చిన్న రెండు వందల రూపాయల లేట్ ఫీ, దానికి వడ్డీ, జీఎస్టీ అన్నీ కలిపి ఆరు వందల వరకు అవుతుంది. ఇలా లెక్కేసుకుంటే ఏడాదికి మనం ఊరికే రెండు వేల నుంచి ఐదు వేల వరకు అనవసరంగా కట్టేస్తున్నాం. ఇది మనం వందకు వంద శాతం ఆపగలిగే నష్టం. ఓకే, ఇప్పుడు దాకా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. మీ ఫైనాన్షియల్ కంట్రోల్ని మళ్ళీ మీ చేతుల్లోకి తీసుకోవడానికి ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ప్లాన్ని ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి దారి చూపే four step plan. First, E M I limit rule. మీ నెల జీతంలో ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువ ఈఎంఐలో అస్సలు ఉండకూడదు. Second, thirty day rule. Credit card bill ఎప్పుడూ ఫుల్గా కట్టాలి, మినిమం కాదు. Third, no loan for wants rule. అది కోరిక అయితే, అంటే కొత్త ఫోన్ అయినా వెకేషన్ అయినా, లోన్ తీసుకోకండి. ఇక నాలుగోది చాలా important, three month debt cleanup. మీ అప్పులన్నీ ఒక లిస్ట్ రాయండి. అందులో దేనికైతే ఎక్కువ వడ్డీ ఉందో దాన్ని టార్గెట్ చేసి ముందుగా దాన్ని క్లియర్ చేయడానికి దూకుడుగా ప్రయత్నించండి. ఈ ప్లాన్ మీకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ చూపిస్తుంది.
ఈ కంటెంట్ నచ్చితే నా DhiForce YouTube ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి వారం మీ కుటుంబ డబ్బు సేవ్ చేయడానికి, పెంచడానికి సులభమైన స్టెప్స్ను మేము మీతో పంచుకుంటాం.